హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించేటటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ సురత ప్రశ్న, అంటే సెక్స్, స్త్రీ పురుషుల కలయిక. అంటే జ్యోతిష శాస్త్రంలో ఏంటంటే, ఇల్లు వదిలి పారిపోయారు, ఆ విషయం కూడా చెప్పగలగాలి. అతను ఎక్కడున్నాడు, జీవించున్నాడా లేదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, పని చేస్తున్నాడా. అట్లాగే దొంగతనం జరిగింది, ఆ దొంగతనం జరిగితే అది ఎవరు తీశారు, ఆ వస్తువు దొరుకుద్దా లేదా, ఇట్లా. ఇప్పుడు ప్రస్తుతం మనం మాట్లాడుకుంటుంది సురత ప్రశ్న. ఇది ప్రశ్నా మార్గం అనేటటువంటి గ్రంథంలో 28వ అధ్యాయంలో ఈ సురత ప్రశ్న గురించి చెప్పారనమాట. అంటే ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చినప్పటికీ ఆ ప్రశ్న అతను మనం చెప్పాలనుకునేటట్టయితే, బాబు నిన్న సెక్స్ జరిగిందా లేదా అని చెప్పని ఆ విషయాలు కొద్దిగా విపులంగా చెప్పారన్నమాట. రవి లగ్నమందు ఉండేటట్టయితే ఏడో ఇంట్లో ఉన్న ఎడల, లగ్నాధిపతితో కలిసిన ఎడల, రవి లగ్నాధిపతి అయిన ఎడల ఆ రోజు జాతకునికి స్త్రీ సంభోగం జరగలేదని చెప్పాలి. చంద్రునికి శుక్రునికి ఏడవ ఇంట పాపగ్రహ యోగ దృష్టిలో ఉన్న ఎడల ఆ రోజు కూడా సురతం జరగలేదని చెప్పాలి. సురతం అంటే సెక్స్ అన్నమాట. ఏడవ ఇంట చంద్రశుక్రులు ఉండుట పాపగ్రహ దృష్టి యోగము లేని ఎడల ఆ రోజు సురతం కలిగాను అని అర్థము. కానీ రవి కూడా ఉన్న అంటే అమావాస్యకు దగ్గరగా అనమాట. రవిచంద్ర శుక్రులు ఏడో ఇంట్లో ఉంటే ఆ స్త్రీకి తన మీద అనురాగం లేక సురతం కలిగినని చెప్పాలి. శుభగ్రహ దృష్టి లగ్నానికి ఉన్న ఆ స్త్రీకి తనపై అనురాగం, పాపగ్రహ దృష్టి లగ్నానికి ఉన్న ఆ పురుషునిపై స్త్రీకి విరక్తి కలుగును. చంద్రునికి పాపయోగం ఉన్న ఆ స్త్రీ పురుషునిపై బలప్రయోగ సురతం చేయును. చంద్రునికి రవియోగ దృష్టి ద్రేకాణాది షడ్వర్గములందు ఉన్న స్త్రీ పురుషుల సౌందర్యాన్ని కూడా లెక్కించ చెప్పవచ్చు. బాలచంద్రుడు కానీ బుధుడు కానీ ఏడవ ఇంట ఉన్న ఆ స్త్రీ కుమారి అనియు, శని ఉన్న వృద్ధ అనియు, రవి గురువులు ఉన్న ఎడల ప్రసవించిన స్త్రీ అనియు, కుజుడు ఉన్న ఏడవ ఇంట ఉన్న ఎడల కఠిన శరీరం కలిగినటువంటి స్త్రీ అనియు చెప్పవలెను. ప్రాష్ట అంటే మనల్ని అడుగుతానికి వచ్చినటువంటి వాళ్ళు, మన దగ్గరికి వచ్చిన వాళ్ళు స్త్రీ అయిన ఎడల లగ్నమందున్న గ్రహముతోనూ, రాష్ట్ర పురుషుడైన ఎడల సప్తమందున గ్రహంతోనూ ఈ యొక్క సురతం చెప్పాలి. అట్లాగే చంద్రుడు కుజుడు కలిసి 1, 5, 7, 9 భావముందున్న స్త్రీ పురుషులు అన్యోన్యంగా స్పర్ధ కలిగి ఉండునని చెప్పవలెను. చంద్రశనులు కలిసి ఉన్న స్వప్నమందు సురతం కలిగిందని భావించవలను. చంద్రశుక్రులు కలిసిన అన్యోన్యంగా రహస్య ప్రదేశంలో రమించారని చెప్పి చెప్పవలను. లగ్నం 7, 2 ఈ రాసుల్లో కుజశనులున్న స్త్రీ పురుషులు అన్యోన్యం కలహించుకుంటారు. 3, 10 ఈ రాసుల్లో కుజుడుండుట, చంద్రశుక్రులు ఏడవ ఇంట ఉన్న కలహం ఉన్నను సుఖంగా సురతం శయన సుఖం ఆ మంచం పరుపులో మంచిగా ఉన్నాయని చెప్పవలెను. సురత ప్రశ్న రాజులకే జనరల్గా పూర్వం చెప్పేవాళ్ళు, మామూలు జనులకు కూడా వాటితో కొంచెం ఆలోచించి చెప్పవచ్చు. అయినను గ్రంథములందు చెప్పబడిన విషయములను విద్యార్థుల కొరకు చెప్పుచున్నాను. మనం జ్యోతిషం అనేటువంటి అన్ని విషయాలు చెప్పగలగాలి. అందువల్ల జ్యోతిషం నేర్చుకునే వాళ్ళకి ఇది కొద్దిగా ఉపయోగపడుద్ది అన్నమాట. ప్రశ్నకాలమందు రవికి మంచి బలం ఉన్న సురతమునందు ఆ దీపానికి మంచి బలం ఉందంటే లైటింగ్ ఉన్నది, అంటే కాంతిలోనే ఆ సెక్స్ జరిగిందని చెప్పాలి. రవికి బలం లేని యెడల చీకటిలో సెక్స్ జరిగిందని చెప్పాలి. ఇట్లా హోరాశాస్త్రమందు ప్రసవ లక్షణమందు దీనస్థితి, మంచం గురించి అన్నీ కూడా ఊహించి ఈ గ్రహస్థితి రీత్యా చెప్పాలన్నమాట. జాతక చక్రంలో అయితే ఇది ప్రశ్న మార్గం అనేటువంటి గ్రంథంలోనే అది 28వ అధ్యాయంలో ఈ సురత ప్రశ్న గురించి ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు. జనరల్గా జాతక చక్రంలో ఏంటంటే మనకి ఇప్పుడు పెళ్ళైపోయిన తర్వాత కూడా కార్యం అప్పుడు మనం ముహూర్తం పెడతాం అన్నమాట. ఆ ముహూర్తం పెట్టేటప్పుడు ఆ యొక్క ముహూర్తంకి పాపగ్రహాలు కనుక ఏడో ఇంట్లో ఉన్న, ఏడో ఇంటికి పాపగ్రహ దృష్టి ఉన్న ఆ సెక్స్ మోటుగా ఉంటుంది, బలవంతం ఉంటుంది, అది ఆనందంగా ఉండదు, ఘర్షణలకి కొట్టుకోవడానికి కూడా దారితీస్తుంది అన్నమాట. సప్తమానికి శుభగ్రహం ఉండేటట్టయితే నిషేక ముహూర్తం అంటాం అనమాట. కార్యముహూర్తం, వివాహం అయిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు ఆ మంచి ముహూర్తం చూసి పెడతారనమాట. ఆ సప్తమానికి శుభగ్రహం ఉండి ఆ సప్తమానికి శుభగ్రహ దృష్టి ఉండి పెడితే అన్యోన్యంగా ఆప్యాయంగా ఆ సెక్స్ జరుగుద్దని చెప్పి చెప్పొచ్చు అనమాట. జాతక చక్రంలో కూడా మనకి సప్తములో రాహు ఉన్నారు. అప్పుడు ఏంటంటే అది సెక్స్ కఠినంగా ఉంటుంది. కఠినంగా అంటే అక్కడ వాళ్ళు ఎదుటి లైఫ్ పార్ట్నర్ అనేటువంటిది, ఆ యొక్క సెక్స్ పార్ట్నర్ అనేటటువంటిది నవ్వుతుందా లేదా, బాధపడుతుందా లేదా ఏం పట్టించుకోరు అన్నమాట. అక్కడ ఆ సెక్స్ కఠినంగా ఉంటుంది. ఒక్కోసారి ఆ సప్తమంలో పాపగ్రహం ఉండితే భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోయేటట్టయితే ఈ రహస్యాంగం దగ్గరికి చేయటానికి అవకాశం ఉంటుంది, మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ. స్నానం చేసేటప్పుడు కూడా కొద్దిగా ఎక్కువసేపు స్నానం చేస్తారని మనం చెప్పొచ్చు. ఆ సప్తమానికి శుభగ్రహ దృశ్యాలు ఉండేటట్టయితే జాతచక్రంలో కూడా భార్య మీద అనురాగం, అనురక్తి, ఆ యొక్క కలయికలు అనేటటువంటిది కూడా కొద్దిగా హ్యాపీగా ఉండటానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. అందువలన ఆకాశంలో కూడా మనకి గ్రహాలు అనేటటువంటి తిరుగుతుంటాయి గోచారంలో. ఆ గోచారంలో తిరిగేటప్పుడు మనకి ఆ చంద్ర సప్తమ స్థానంలో కానీ లగ్నాత్ సప్తమ స్థానంలో కానీ పాపగ్రహాలు ఉన్నప్పుడు అప్పుడు సెక్స్ అనేటటువంటిది కొద్దిగా కఠినంగా, కొద్దిగా క్రూరంగా ఉండటానికి, కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటానికి సెక్స్ చేసేటప్పుడు అంటే బాధతో కూడుకొని ఉంటుంది, ఘర్షణలతో కొట్టుకుంటూ ఉంటుంటుంది అనమాట. అది అందువలన ఈ యొక్క అగ్నితత్వ గ్రహాలు అనేటటువంటి సప్తమ స్థానంలో ఉన్నాయి జాతచక్రంలో. అప్పుడు ఏంటంటే ఆ సెక్స్ చేసేటప్పుడు అది తడి లేక కొద్దిగా వాళ్ళు నొప్పితో బాధపడతారని చెప్పాలి. అప్పుడు అలా అగ్నితత్వ గ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళు డాక్టర్ సలహా ప్రకారంగా వాళ్ళు ఆయింట్మెంట్ ఇట్లా వాడుకోవాలన్నమాట. అందువలన ఈ చంద్రుడు, ఈ శుక్రుడు, ఈ గురువు అక్కడ అంటే సప్తమం, సపోజ్ వృశ్చిక లగ్నం, సప్తమంలో సప్తమాధిపతి శుక్రుడు, సప్తమంలో గురువు ఉన్నాడు, ఆనందంగానే ఉంటుంది. కానీ సెక్స్ అనేటటువంటిది మానసికంగా హ్యాపీగా ఉండదు అనమాట. శత్రుక్షేత్రంలో ఆ గురువు ఉన్నందువల్ల అనమాట. అందువల్ల గురువు సప్తమంలో ఉన్న గ్రహం అంటే సప్తమంలో రాహు ఉన్నారు, ఉన్నప్పుడు అక్కడ సెక్స్ సంబంధించినటువంటి విషయాల్లో ఇతర క్యాస్ట్ వాళ్ళతో అతను కలుస్తానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడని చెప్పి చెప్పొచ్చు అనమాట. సప్తమంలో బుధుడు ఉన్నాడు అంటే క్యాస్ట్ను బట్టి కూడా చెప్పారు. గురువు అయితే చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేటెడ్ పీపుల్, బ్రాహ్మిన్స్ ఇట్లా చెప్పారు. బుధుడు అయ్యేటట్టయితే ఇట్లా వయస్సులు అని చెప్పి చెప్పారు. అంటే జ్యోతిష్యంలో చెప్పారు, గ్రహాలకు కూడా క్యాస్ట్ గురించి చెప్పారు. కాబట్టి అక్కడ రాహు ఉన్నట్టయితే ఇక్కడ కొంచెం తేడాగా చెప్పారనమాట. అందువలన ఇక్కడ ఆ యొక్క రహస్యాంగం అనేటటువంటిది సప్తమ స్థానాన్ని బట్టి, చంద్రలగ్నాథ సప్తమ స్థానాన్ని బట్టి, సప్తమంలో ఉన్న గ్రహాలను బట్టి ఎన్నో కోణాల్లో జ్యోతిషం అనేటువంటి చెప్పారన్నమాట. సుగంధభరితంగా ఉంటుందా లేదా కొద్దిగా ఆహ్లాదం లేకుండా కొంచెం తేడాగా ఉంటుందా, కొంచెం ఘర్షణతో కూడుకొని ఉంటుందా, ఇవన్నీ కూడా పాపగ్రహాలు సప్తమ స్థానానికి, శుభగ్రహాలు సప్తమ స్థానానికి సంబంధంగా ఉన్నారు. మనకి జాతచక్రంలో చూసుకోవచ్చు ఎలా ఉన్నది ఈ యొక్క వాతావరణం అనేటువంటిది. సౌశీల్యం అనేటువంటిది ఫస్ట్ నాలుగో స్థానం. ఆ నాలుగో స్థానం కూడా మనం చూడాలన్నమాట. అప్పుడు ఆ నాలుగో స్థానంలో సౌశీల్య స్థానంలో కొద్దిగా ఖాళీగా ఉన్న గ్రహాలు ఏం లేవు. సౌశీల్య స్థానానికి బాగున్నారు. వాళ్ళ సెక్స్ గురించి, పక్క చూపుల గురించి మనం చెప్పకూడదు అట్లా. కనుక ఇక్కడ ఏంటంటే రెండో స్థానం, నాలుగో స్థానం, ఏడో స్థానం, దశమ స్థానం. దశమాధిపతి శుభగ్రహం అయి మంచి పొజిషన్లో ఉన్నారు. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు తప్పు చేయటానికి తప్పు చేయటానికి ఇష్టపడరు. దశమాధిపతి షష్టాష్టమ్యాధిపతితో కలిస్తే కఠినమైన పనులు చేస్తుంటారు, తప్పు చేయడానికి ముందుకెళ్తుంటారు. ఉదాహరణకి వృషభ లగ్నం, దశమాధిపతి శని నీచబడి నవాంశ చక్రంలో కూడా నీచబడి రాహుతో కలిసినటువంటి వాళ్ళు క్యాస్ట్ గురించి పట్టించుకోరు, వేరే క్యాస్ట్ వాళ్ళతో కూడా కలుస్తానికి అవకాశం ఉంది. బట్ సప్తమ స్థానాన్ని కూడా చూసుకోవాలి, చతుర్థ స్థానం చూసుకోవాలి. అంటే చతుర్థ స్థానంలో చంద్రరాహులు ఉన్నారు వృషభ లగ్నం, సప్తమ స్థానంలో రవిబుధులు ఉన్నారు, చంద్ర సింహానికి సప్తమ స్థానంలో గురువు ఉన్నాడు. ఆ దశమాధిపతి నీచబడి రాహుతో కలిసినప్పుడు అప్పుడు మనకి ఈ స్త్రీ ఇట్లా తప్పు చేయడానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి, చెప్పకుండా వివాహం చేసుకోవడానికి కూడా అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి కొద్దిగా చెప్పవచ్చు. ఎందుకంటే సౌశీల్య స్థానం కూడా అక్కడ కొద్దిగా చంద్రరాహులు కలిసి దెబ్బతిన్నది. ఆలోచన విధానం అనేది ఒక వెరైటీ మనస్తత్వం అనేది ఉంది. అంటే జ్యోతిషం అనేటువంటిది ఏంటంటే శాస్త్రం, రహస్యం, అనంతం, ఎన్నో కోణాల్లో ఆలోచించి ఆ గ్రహాన్ని మనం చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చంద్రుడు ఉన్నాడు, చంద్రుడు వచ్చేసరికి మనకి ప్రతిరోజు మారుతుంటాడు అనమాట. అది ముఖ్యమైనటువంటి గ్రహం కనుక అది పౌర్ణమి దగ్గర, అమావాస్య దగ్గర శుక్రుడు, ఇది కూడా ఈ చంద్రుడు, శుక్రుడు, ఈ కుజుడు, ఈ మూడు కూడా ఈ యొక్క సెక్స్ సంబంధించినటువంటి విషయాల్లో అతి ముఖ్యంగా మనం పరిశీలన చేసుకోవాల్సినటువంటి. శుక్రుడు, కుజుడు ఒకళ్ళింట్లో ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా క్యారెక్టర్ మెయింటైన్ చేయడానికి అంత పెద్దగా ఇష్టపడరు అనమాట. అది ఎక్కడ పరివర్తన అయినా సరే, అంటే తుల వృశ్చికానికి అనుకోండి కొద్దిగా ఎక్కువ ప్రభావం ఉంటుంది. తుల ఏంటంటే కాలపురుషుడు అవయవాల్లో కొద్దిగా అది రహస్యాంగ స్థానం అనమాట. అట్లాగే లగ్నాత్ కూడా కాలపురుషుడి అవయవాలు కూడా మనం లెక్కించుకోవాలన్నమాట. అందువలన ఈ కుజసుక్కులు కలిసిన, కుజసుక్కులు పరివర్తన ఉన్నా కూడా వాళ్ళ ఆలోచన విధానాలు తేడాలు ఉంటుంటాయి. అందువల్ల ఇప్పుడు మన ప్రశ్న కనుక ఇది నిన్న సెక్స్ అనేటటువంటి జరిగిందా లేదా, అది ఏ టైపులో జరిగింది ఏమిటి అనేటటువంటిది కొద్దిగా ఆ 28వ అధ్యాయంలో ఆ యొక్క ఋషీశ్వరుడు చెప్పున్నాడు. కాబట్టి మీరు అది జ్యోతిష్యం నేర్చుకునేటటువంటి వాళ్ళు పరిశీలన చేసేటట్టయితే మీకు ఒక అవగాహనకు వస్తారన్నమాట. మంగళం శుభం భూయాత్.